సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా చెప్పాలి అంటే సినిమాల కంటే సీరియల్స్ని ఎక్కువగా ఆదరిస్తున్నారు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు. అంతలా వీరి అందం, అభినయంతో ఆకట్టుకుంటున్నారు. అయితే అలా ఈటీవీలో ప్రసారమవుతున్న ప్రముఖ సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో కొనసాగుతుంది. ఇక సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో సింధు పాత్రలో నటిస్తుంది నటి విందూజా విక్రమన్. ఇందూజా విక్రమన్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆమె కేరళలోని తిరువనంతపురంలో పుట్టి పెరిగారు. ఇక స్టడీస్ కూడా తిరువనంతపురంలోనే కంప్లీట్ చేసుకున్న విందూజ ఆ తర్వాత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొట్టమొదటిసారిగా మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టింది. అలా మోడల్గా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఆమె మలయాళం అలాగే తమిళ్ సీరియల్స్లో నటించారు. ఇక అలా సీరియల్స్లో నటిస్తూనే మరో పక్క మోడలింగ్ చేస్తూ చాలా బిజీగా ఉన్న టైంలో ఆమెకి మలయాళ షార్ట్ ఫిలిమ్స్ అలాగే ఆల్బమ్ సాంగ్స్లో నటించే అవకాశం కూడా వచ్చింది. అయితే వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ ఆమె ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక దాంతో ఆమెకి తెలుగులో మొట్టమొదటిసారిగా మనసంతా నువ్వే సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఆమె తెలుగులో మనసంతా నువ్వే సీరియల్లో సింధు పాత్రలో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఈ సీరియల్లో తన నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తనకి ఇంకా పెళ్లి కాలేదు. తనకి ఒక బ్రదర్, అమ్మా నాన్న ఉన్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఇందూజ తన ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి మనసంతా నువ్వే సీరియల్లో సింధు పాత్రలో ఆకట్టుకుంటున్న విందూజ విక్రమన్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.